మనకైతే రైతు భరోసా కింద మరియు rythu bandhu కింద ఇచ్చే ఎకరానికి వానాకాలం సీజన్ సంబంధించిన 7500 రూపాయలు అనేది ఎకరం చొప్పున ఈ డబ్బులను అనేవి ఏ తేదీ నుంచి ఇక జమ చేస్తున్నారో, సో దీనిపైన అయితే మనకైతే రాష్ట్ర ప్రభుత్వం మంత్రి సీతక్క మరియు ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు అనేది కీలక శుభవార్త అనేది తెలియజేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన న్యూస్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. సో అలాగే రైతన్నలకు సంబంధించిన రుణమాఫీ డబ్బుల గురించి మనకైతే కొత్తగానైతే న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. సో ఆ విషయాన్ని కూడా అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. మనకైతే ఈ రైతు భరోసాకు సంబంధించిన రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు ఏ తేదీ వరకు మనకైతే స్టార్ట్ అయ్యి మనకైతే ఏ తేదీ వరకు అయితే ఎండ్ అవుతాయో ఈ డబ్బులు పంపిణీ. సో అలాగే ముఖ్యంగా ఎన్ని జిల్లాల వారికి డబ్బులు అనేవి రానున్న 2 రోజులలో ఈ డబ్బులు అనేవి పడతాయో, మరియు రైతు బంధుకు సంబంధించిన రైతు భరోసాకు సంబంధించిన 7500 రూపాయలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో సీఎం రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా 2000 రూపాయలు పెంచుతూ rythu bandhu కింద ఈ డబ్బులు కూడా 7500 రూపాయలు ఎకరం చొప్పున ఇచ్చే డబ్బుల కోసం మనకైతే రైతన్నలు చాలామంది అయితే కళ్ళు బొబ్బలు పెట్టుకొని వెయిట్ చేస్తున్న విషయం అయితే మనకు అందరికీ తెలిసిందే. సో అలాగే ఎకరం చొప్పున 7500 మరియు రైతు రుణమాఫీ 1, 2, 3 విడతల్లో రైతు రుణమాఫీ కానీ రైతన్నలకు కూడా మనకైతే ఈ డబ్బులు అనేవి ఎప్పుడు పంపించేస్తారో ప్రతి ఒక్క అప్డేట్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. సో వీడియోని అయితే చివరిదాకా అయితే చూడండి. ఖచ్చితంగా మన ఛానల్ని అయితే లైక్ చేయండి, మన వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ సింబల్ ఉంటుంది, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంటను కూడా కొట్టండి. సో అప్పుడే బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగానైతే మన ఛానల్ ఈ వీడియోస్ రూపంలో ద్వారా మీకు ప్రతి ఒక్క అప్డేట్లు అనేది లేటెస్ట్ అప్డేట్స్ అనేది రైతు రుణమాఫీకి సంబంధించిన మనకైతే రైతు బంధుకు సంబంధించిన ఆసరా మరియు చేయూత పింఛన్లకు సంబంధించిన కీలక అప్డేట్స్ అనేది తెలుసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళాలని పూర్తి వివరాలు అనేది తెలుసుకుందాం. సో మనం ఇక్కడ చూసినట్టయితే రుణమాఫీకి సంబంధించిన ఫస్ట్ మనమైతే న్యూస్ అయితే ఇక్కడ చూద్దాం. సో మాఫీ పెండింగ్ ఖాతాలపై స్పెషల్ డ్రైవ్, 5 అంశాలపై ఫిర్యాదులు నమోదు, ఈఓలకి కీలక బాధ్యతలు. సో ఏఓలకు కీలక బాధ్యతలు. సో హైదరాబాద్ రుణమాఫీకి అనర్హత ఉండి మాఫీ కాని రైతులకు న్యాయం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం నడుం బిగించి రేషన్ కార్డు లేకపోవడం ద్వారా, కుటుంబ నిర్ధారణ కాకపోవడం ద్వారా మనకైతే కార్డులు తప్పులు అంటే బ్యాంక్ ఆధార్ వివరాల్లో బ్యాంక్ ఆధార్ వివరాలలోనైతే మనకైతే తప్పులు ఉండడం వల్ల రైతు రుణమాఫీ అనేది ఇంకానైతే జరగలేదు. సో మనకైతే గత జూలై 15న జారీ చేసిన జీవో నంబర్ 567కు అనుబంధంగా రాష్ట్ర వ్యవసాయ శాఖ శుక్రవారం ఒక సర్క్యులర్ జారీ చేసింది ఫిర్యాదు నమోదు పరిష్కారానికి. సో దీనికి సంబంధించిన మనైతే వెబ్సైట్లను అయితే వెళ్ళైతే మీ www.clwtelanganagovernment.inలో నమోదు చేసుకోవాలైతే చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన న్యూస్ అయితే మనకైతే ఇక్కడ చూస్తున్నప్పటికీ, సో ఇక్కడ మనం ఇక్కడ చూస్తే 2 లక్షల మించిన వారికి నాలుగో విడతలో, సో ఎవరైతే రుణమాఫీలో భాగంగా ఇక రూపాయలు 2 లక్షల మించి బకాయిలు ఉన్న రైతులకు గరిష్టంగా 2 లక్షల వరకు నాలుగో విడతలో మాఫీ చేస్తారని తెలిసింది. సో 2 లక్షల కంటే ఎక్కువ బాకీ ఉంటే ఆ ఎక్కువ ఉన్న మొత్తాన్ని రైతుల తొలుత చెల్లించాలి. ఆ తర్వాత ప్రభుత్వం 2 లక్షలు మాఫీ చేస్తుంది. అయితే రైతులు 2 లక్షలకు మించి ఉన్న మొత్తాన్ని ఎప్పటిలోగా చెల్లించాలి అనే విషయంలో స్పష్టత రాలేదు. దీనిపై కేబినెట్లో చర్చనీయం తీసుకుంటాం. సో ఇక్కడ మనం అయితే రుణమాఫీ భాగంలో 2 లక్షల మించి బకాయిలు ఉన్న రైతులకు గరిష్టంగా 2 లక్షల వరకు నాలుగో విడతలు మాఫీ చేస్తారంట ఖచ్చితంగా. సో 2 లక్షల మించి ఉన్న రైతులకు కూడా నాలుగో విడతగా మార్చి నాలుగో విడతలో 2 లక్షల మీద ఉన్న రుణాలు అనేది మా ప్రభుత్వం అయితే మాఫీ చేస్తుంది. సో అలాగే 2 లక్షల కంటే ఎక్కువ బాకీ ఉంటే ఆ ఎక్కువ ఉన్న మొత్తాన్ని రైతులు తొలుత చెల్లించాలంట. సో 2 లక్షల కంటే ఎక్కువ ఉన్నదో ఎవరికైతే 2 లక్షల కంటే 2,50,000, 2,80,000 వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో ఖచ్చితంగా వారు ప్రభుత్వానికి మొదట చెల్లించాలంట. సో దాని తర్వాత మనకైతే ప్రభుత్వం నుంచి నాలుగో విడత రూపంలో, ఈ నాలుగో విడత రూపంలో మీరు చెల్లించిన డబ్బులను అనేవి మాఫీగా మళ్ళీ ప్రకటిస్తామని, నాలుగో విడతలో మాఫీగా మళ్ళీ చేస్తామని అయితే మనకైతే న్యూస్ పేపర్లో క్లియర్గా వెల్లడించడం అయితే జరిగింది. సో మనకైతే ఇక్కడ చూసినట్టయితే వ్యక్తి సరైన ఆధార్ నంబరు పోర్టల్లో అప్లోడ్ చేయాలి. అసలు వడ్డీ మొత్తం లెక్కల్లో తేడాలు వస్తే రైతు నుంచి దరఖాస్తును తీసుకోవాలి. అప్పు ఎంత తీసుకున్నారు, ఎప్పుడు తీసుకున్నారు, వడ్డీ ఎంత అయింది, అసలు వడ్డీ కలిపి ఎంత అయింది అనే వివరాలు తీసుకొని పోర్టల్లో అప్లోడ్ చేయాలంట. సో ఇప్పుడు చూపించిన ఆ పోర్టల్ మీ దగ్గరికి ఆ పోర్టల్లో www.telanganagovernment.inలో మీ ఆధార్ కార్డు, మీ ఫోన్ నంబరు మరియు మీ అన్ని పదార్థాలకు సంబంధించిన అన్ని పరికరాలు, బ్యాంక్ ఖాతాకి మరియు ఆధార్ కార్డుకి మిస్టేక్స్ ఉన్నాయో ఆ మిస్టేక్స్ని మీరైతే సరి చేసుకొని ఖచ్చితంగా ఆ వెబ్ పోర్టల్ అయితే ఇస్తే అప్పుడు ఆ పోర్టల్ వాళ్ళు ఏ ఏ వాళ్ళు ఖచ్చితంగా వీటిని సరి చేసుకొని మీ వడ్డీ ఎంత అయింది, ఎంత వడ్డీ తీసుకున్నారో, ఎంత చెల్లించాలి అవన్నీ చెక్ చేసుకొని మీకు రుణమాఫీ చేయడంపై ఒకరు చేయాలా వద్దా అనే దానిపై ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంటుంది. ఒకవేళ చేయాల్సి వస్తే ఖచ్చితంగా మీరైతే మొదట తీసుకున్న వడ్డీ కట్టిన తర్వాత సో ఆ రుణమాఫీ డబ్బులు నాలుగో విడత ద్వారా మీరు కట్టిన డబ్బులు అనేవి రుణమాఫీ చేస్తామని అయితే న్యూస్లో క్లియర్గా వెల్లడించడం అయితే జరిగింది. సో ఇది ఇలా ఉంటే మనకైతే ఎవరైతే రైతన్నలు ఉన్నారో మనకైతే రైతు భరోసా కింద 7,500 రూపాయల గురించి చాలామంది అయితే వానాకాలం సీజన్ సంబంధించి పెట్టుబడుల సాయం కింద ఈ డబ్బుల కోసం ఎకరం చొప్పున 7,500 రూపాయల కోసం చాలా చాలామంది రైతన్నలు అది ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. సో దీనిపైన కీలక మనకైతే న్యూస్ అనేది వెల్లడించడం అయితే జరిగింది మంత్రి సీతక్క.
సో మనకైతే ఎవరైతే రైతన్నలు ఉన్నారో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, సో వాళ్ళందరికీ కొత్త తీపి శుభార్త అయితే చెప్పడం అయితే జరిగింది. సో అదేంటంటే ఖచ్చితంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో మనకైతే ఎకరం చొప్పున 7500 రూపాయలు ఈ నెల ఆఖరు లోపు మనకైతే డబ్బులు అనేవి రైతన్న ప్రతి ఒక్క ఖాతాలో ఈ డబ్బు అనేది జమ చేస్తామని అయితే మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే అర్హులై ఉన్న రైతన్నలు ఉన్నారో, ఇంతకుముందు రైతు కోసం రైతు భరోసా కోసం అప్లై చేసుకున్న రైతన్నలు ఉన్నారో, సో వారు అర్హులై ఉన్న వారిని అందరినీ చెక్ చేసి కొత్త లిస్ట్ అప్లై చేసుకున్న వారి లిస్ట్ రాగానే సో పాత వారితో కలిపి ఆ కొత్త వారికి ఎవరైతే రైతన్నలు ఉన్నారో మరియు కొత్త వాళ్ళలో ఎవరైనా నకిలీగా రైతు భరోసా rythu bandhu తీసుకుంటున్నారో మనకైతే పట్టా పాస్బుక్ చూపించేటువంటి భూమి లేకపోవడం వల్ల మరియు ఎటువంటి అనర్హత ఉన్నా వారు రైతు భరోసా తీసుకుంటున్నారో సో అటువంటి వారందరినీ రైతు భరోసా నుంచి పేర్ల నుంచి కట్ చేసి ఈ కొత్త వారిని చేర్చుకుని సో వీళ్ళందరికీ అనేది మొదటి నుంచి మనకైతే రైతు భరోసా ఎకరం చొప్పున 7500 రూపాయలు అనేది ఇస్తామని అయితే మనకైతే రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. మంత్రి సీతక్క అనేది ఈ న్యూస్ అనేది వెల్లడించడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇది. మరియు రైతు భరోసా డబ్బులు కూడా మీకు అందరికంటే ముందు ఖచ్చితంగా రావాలంటే మీరు అనేది మీ బ్యాంక్ ఖాతా బుక్ ఉన్న నేమ్లు, మీ బ్యాంక్ ఖాతా మీద ఉన్న నేమ్ మరియు ఆధార్ కార్డు మీద ఉన్న నేమ్ మరియు మీ ఫోన్ నెంబర్ లింక్ అనేది ఖచ్చితంగా కరెక్ట్ అయి ఉండాలి. సో వీటిలో కూడా కరెక్ట్ స్పెల్లింగ్స్ లేకపోతే మూడిట్లలో ఖచ్చితంగా మీ రైతు భరోసా డబ్బు కూడా ఆపే విధంగా ఖచ్చితంగా ప్రభుత్వం అయితే చూస్తుంది. అన్ని పేర్లు ఆధార్ కార్డులో, రేషన్ కార్డులో మరియు పట్టా పాస్బుక్లో అన్ని పేర్లు ఎవరికైతే కరెక్ట్గా ఉంటాయో సో ఖచ్చితంగా వారి ఖాతాలోకి ఈ రైతు భరోసా డబ్బులు కూడా రానున్న మనకైతే 2 వారాల్లో ఈ డబ్బు కూడా జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా అవి తప్పుంటే మీ దగ్గర ఉన్న కార్యాలయంలోకి వెళ్ళి అవన్నిటిని అనేది కరెక్ట్ చేసుకోవాలి. సో అలాగే ఇంకోటి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ కూడా ఖచ్చితంగా చేయించుకోవాలని ప్రభుత్వం అయితే రైతులను అనేది హెచ్చరించింది. ఎటువంటి ప్రభుత్వం నుంచి వస్తున్న పేమెంట్స్ అనేది ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్లో తొందరగా రావాలంటే ఈ ఎన్పిసిఐ లింక్ అనేది మరియు ఈకేవైసీ లింక్ అనేది ఖచ్చితంగా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రజలను అయితే హెచ్చరించడం అయితే జరిగింది. సో దీనిపైన కూడా ఒక కన్నేసి ఉంచండి. ఖచ్చితంగా మీ పట్టా పాస్బుక్, మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు పేర్లు కరెక్ట్ ఉండడం మరియు మీ బ్యాంక్ అకౌంట్కి మీ ఫోన్ నెంబర్కి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా ఉండడం. ఇవేవి లేని వారికి ఖచ్చితంగా రైతు భరోసా డబ్బులు కూడా ఆగిపోవడానికి అయితే ఖచ్చితంగా ఛాన్స్ ఉంటుంది. సో దీనికి సంబంధించి ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you guys.